హాయ్, ఈరోజు నేను మీతో మాట్లాడబోయే విషయం బినైన్ పొజిషనల్ పారాక్సిస్మల్ వర్టైగో. ఏంటి ఈ వర్టైగో? చాలా మంది లోపల మన శరీరం మనకే తెలియకుండా ఊగిపోతున్నట్లుగా, నడుస్తుంటే అడుగులు తడబడుతున్నట్లుగా, మంచంలో పడుకుంటే ఇల్లంతా తిరిగిపోతున్నట్లుగా, ఎవరో వెనకమానించి మనం నెడితే ముందుకు పడబోయినట్లుగా, తూలొచ్చినట్లుగా ఉండే లక్షణం చాలాసార్లు చూస్తూ గమనించుకుంటూనే ఉంటారు. వాళ్ళల్లో అసలు ఇది ఏంటి, ఎందుకు జరుగుతుంది ఇట్లా, దీని వెనకమాల ఏంటి కారణం అనేది కూడా వాళ్ళకి తెలియదు. కొంతమందికి అయితే అసలు దీన్ని డాక్టర్తో ఎలా చెప్పాలో కూడా తెలియదు. వాళ్ళకి జరిగేది తల తిరగటమా, కళ్ళు తిరగటమా, లేకపోతే ఇంకోటి ఏదో తల దిమ్ముగా ఉందనే మాట, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇలా ఉన్న లక్షణాలన్నింటినీ కలిపి వర్టైగో అంటారు. దీనిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సెంట్రల్ వర్టైగో, ఇంకోటి పెరిఫరల్ వర్టైగో. సెంట్రల్ వర్టైగో అంటే మెదడుకు సంబంధించిన దానిలో నుంచి వస్తుంది. ఇది తక్కువగా ఉంటుంది, ప్రమాదం ఎక్కువ. రెండవది పెరిఫరల్ వర్టైగో, మెదడుకి సంబంధం లేకుండా వచ్చే ఒక వెరైటీ. ఇది చాలా మందిలో ఉంటుంది, దీనివల్ల ప్రమాదం తక్కువ. కానీ వర్టైగో రావటం అనే దగ్గర దీనిలో అనేక రకాలైన కారణాలు ఉంటాయి. మన శరీరం లోపల ఒక చిన్న బ్యాలెన్స్ పరికరం ఉంటుంది. ఈ బ్యాలెన్స్ పరికరానికి సంబంధించిన దానిలో వచ్చే తేడా వలన మెదడు మనల్ని నియంత్రించే ఒక శక్తిని కోల్పోయి దాని ద్వారా మనం ఏదో ఊపినట్లుగా, తూలినట్లుగా, కళ్ళు తిరుగుతున్నట్లుగా, తల తిరుగుతున్నట్లుగా, మనిషిని ఏదో ఇసిరేసినట్లుగా ఉండే లక్షణాలన్నీ వస్తూ ఉంటాయి. దీని వెనకమాల ఉన్న కారణం ఒక్కొక్కసారి ఎంత బలంగా ఉంటుందంటే, కళ్ళు తిరగటం అనే మాట చెప్తారు, మనిషి నడుస్తుంటే తూలినట్లుగా, ఊగుతున్నట్లుగా ఉందని చెప్తారు. లేదా కొన్నిసార్లు డ్రింక్ చేసి మందు తాగిన వాళ్ళు నడుస్తుంటే అడుగులు తడబడకుండా పక్క పక్కకు వెళ్ళిపోతుందని చెప్తారు. దీనికి కారణం మాత్రం కొద్ది మందికి ఊపిరితిత్తుల్లో ఉంటుంది, కొద్ది మందికి గుండెలో ఉంటుంది, కొద్ది మందికి నరాల్లో ఉంటుంది, కొద్ది మందికి మెడలో ఉంటుంది, కొద్ది మందికి తలలో ఉంటుంది, రకరకాల చోట్ల రకరకాల చోట్ల అనేక రకాలుగా ఉంటుంది. దీనికి పరిష్కారం ఎక్కడా అంటే ఖచ్చితమైన కారణం తెలుసుకోగలగాలి. ఆ కారణం ఏంటనే దాన్ని తెలుసుకోకుండా పై పైన మందులు ఇవ్వటం ద్వారా ఏదో తాత్కాలికంగా ఒక రోజు, రెండు రోజులు, ఒక వారం, పది రోజులు ఉపశమనంలాగా రావటమే జరుగుతుంది తప్పితే ఖచ్చితమైన పరిష్కారం అనేది దొరకాలంటే మాత్రం దీని వెనకమాల ఉండే కారణాన్ని మనం ఎంత లోతుగా వెళ్ళినా సరే దీన్ని పట్టుకోవాలి. ఆ కారణాన్ని పట్టుకున్నప్పుడే దీనికి పరిష్కారం అనేది దొరుకుతుంది. మా హాస్పిటల్లో ఇప్పటిదాకా వర్టైగోకి సంబంధించి చాలా అద్భుతమైన ఫలితాలు సాధించాము అని చెప్పటానికి చాలా గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడా తగ్గని, అనేక మంది అనేక చోట్ల తిరిగి ఏ పరిష్కారమో దొరకని వాళ్లకు కూడా మేము పరిష్కారం చూపించగలిగాం. చాలా మందిలో చాలా వరకే దగ్గర దగ్గర ఎనభై తొంభై శాతం దాకా పరిష్కారం చూపించగలిగిన సామర్థ్యం కానీ అట్లాంటి నైపుణ్యత కానీ మా సొంతం. Thank you. Doctor Lenin Reddy, M D general medicine, Gold Hospital, Guntur, Hyderabad.